Journey with the tiger కథనంలోకి స్వాగతం. కొడుకును అలా భుజాల మీద ఎత్తుకొని ఊబీలో ఉన్నటువంటి ఆ మొగపులి ఒక్కసారి గట్టిగా గర్జించింది. ఉరుములు మెరుపులే కాకుండా ఇలాంటి శబ్దం ఈ సమయంలో వినపడగానే ఎక్కడ్నుంచో వస్తున్న బ్లాక్ టైగర్ ఒక్కసారి తన పరుగును ఆపేసింది. ఆ గర్జన, ఆ గర్జన అనుకుంటూ మరింత వేగంగా పారుతున్న కన్నీళ్లను ఆ వర్షం నీళ్లతోనే తుడిచేసుకుంటూ మరింత వేగంగా పరిగెత్తింది బ్లాక్ టైగర్ ఆ శబ్దం వచ్చిన వైపుగా. ఒక్కసారిగా తన మిత్రుణ్ణి ఒక జంతువు కాపాడుతున్నది అని తెలవగానే అప్పటిదాకా కిచకిచమని భయంతో అరుపులు పెట్టినటువంటి పిచ్చుకలు, ఉడతలు, కుందేళ్లు ఇప్పుడు ఆనందంతో ఎగరసాగాయి. వాటి అరుపుల్లో ఇప్పుడు ఆక్రోశం లేదు, ఆనందం తాండవిస్తోంది. సరిగ్గా 20 నిమిషాలు గడిచేసరికి కొండయ్య, వరుణ్ మరియు కావ్యలు, టామీలు అక్కడికి చేరుకున్నారు. ఒక్కసారిగా ముందు కురికి ఆ దృశ్యాన్ని చూడగానే వాళ్ళంతా అక్కడే ఆగిపోయారు. ఊబిలో ఉన్నటువంటి ఆ రెండు పులుల్ని చూడగానే వాళ్ళకి ఒక్కసారిగా ఆశ్చర్యంతో పాటు భయం కూడా వేసింది. ఏదైనా సాయం చేయాలని వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. అంతలోనే కమల్ కూడా అటువైపుగా వచ్చేశాడు. ఇప్పుడు వాళ్ళంతా ఆ ఊబి చుట్టూనే ఉన్నారు. పులిని కాపాడాలన్న ప్రయత్నం చేయాలనుకున్నారు. కానీ ఆ పులికి ఏమాత్రం అనుమానం కలిగినా మనల్ని వదిలిపెట్టదు, ఏం చేద్దాం అనుకుంటూ ఆలోచిస్తున్నారు వాళ్ళంతా. ఇంతలో టామీ ఒక పెద్ద చెట్టు దగ్గరికెళ్ళి ఆ చెట్టుకు ఉన్న ఊడను పట్టుకొని గట్టిగా అరవసాగింది. అర్థం చేసుకున్న కమల్ వెంటనే తన దగ్గర ఉన్న చాకుతో ఆ ఊడను లాఘవంగా కత్తిరించి ఆ ఊబిలోకి వేశాడు. కానీ ఆ మగపులి ఈ మనుషుల్ని నమ్మలేదు. మనుషుల మనస్తత్వాలు తెలిసిన పులి దాన్ని తీసుకోకుండా చేత్తో విసిరేయసాగింది. కానీ చిన్నారి ప్యాంథర్ ఆ ఊడని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ దాని తండ్రి మాత్రం దాన్ని తీసి బయటకు పడేస్తున్నాడు. ఏం చేయాలో తెలియక వాళ్ళంతా అలాగే వర్షంలో నిల్చున్నారు. ఇంతలో వాళ్ళను దాటుకుంటూ వాళ్ళ తలపై నుంచి ఒక్కసారిగా పెద్ద ఉరుము దూకినట్టుగా దూకింది బ్లాక్ టైగర్. దూకి దూకగానే ఊబిలో ఉన్నటువంటి తన కొడుకును, ఆ కొడుకును మోస్తున్న తన భర్తను చూడగానే అది ఆశ్చర్యంతో పాటు ఒక్కసారిగా గట్టిగా గర్జన చేసింది. అంతే, ఆ శబ్దానికి వాళ్ళంతా వణికిపోయారు, అడవితో సహా. ఇక లాభం లేదు, మనం ఇక్కడే ఉంటే ఇది మనల్ని చంపేస్తుంది, చెట్లపైకి ఎక్కేయండి అన్నాడు కమల్. వరుణ్, కావ్య, కొండయ్యలు చకచకా చెట్లపైకి ఎక్కేశారు టామీతో పాటుగా. కమల్ కూడా చెట్టు ఎక్కబోతూ ఒక్కసారిగా జారి కింద పడిపోయాడు. అంతే, ఒక్కసారిగా బ్లాక్ టైగర్ వాళ్ళందరినీ చూసేసింది. ఆ తర్వాత ఏం జరిగిందన్నది మిగతా కథనంలో విలేయండి. ధన్యవాదాలు.